రావణ వృత్తాంతం ప్రకారం రావణుడు సీతమ్మను అపహరించడం, సీతమ్మను అప్పగించమంటూ రాముడు పంపిన రాయబారం బెడిసి కొట్టడం తెలిసిందే. సీతమ్మను లంక నుంచి విడిపించేందుకు రామ రావణుల మధ్య భీకర సంగ్రామం మొదలవుతుంది. రాముని సాధారణ మానవుడిగా భావించి పోరులోకి దిగిన రావణుడు యుద్ధం గడుస్తున్న కొద్దీ తన సేన తగ్గిపోవడంతో ఆశ్చర్యపోయాడు. అతని కుమారుడు ఇంద్రజిత్తు సైతం యుద్ధంలో నేలకొరకడంతో భయపడతాడు. దీంతో పాతాళలోకానికి అధిపతి అయిన తన సోదరుడు మైరావుని సహాయం కోరతాడు. మహిరావణుని నుంచి రామలక్ష్మణులకు ఆపద పొంచి ఉందని గ్రహించిన హనుమంతుడు వారికి కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తాడు. అయినా వాటిని ఛేదించుకొని అందరి కళ్ళు కప్పి రామలక్ష్మణులను పాతాళలోకానికి అపహరించకపోతాడు. దీంతో రామలక్ష్మణుల కోసం ఆంజనేయుడు కూడా పాతాళలోకానికి చేరుకుంటాడు. మహిరావుని రాజ్యానికి రక్షణగా ఉన్న మకరధ్వజుడు అని వింత జీవిని చూస్తాడు. ఆ మకరధ్వజుడు తన శరీరం నుంచి వెలబడిన స్వేదాన్ని గ్రహించి ఓ జలకన్యకు జన్మించిన కుమారుడని మారుతి తెలుసుకుంటాడు. అయినా విధి ధర్మాన్ని అనుసరించి మకరధ్వజుడు హనుమంతునితో యుద్ధానికి సిద్ధపడతాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర పోరులో హనుమంతుడిది పైచేయి అవుతుంది. మైరావుని రాజ్యంలోకి ప్రవేశించిన హనుమంతుడు అతనితో యుద్ధం చేస్తాడు. కాని మహిరావుని పురంలో 5 దీపాలను 5 దిక్కుల్లో ఒకేసారి ఆర్పితే అతడి మరణం జరుగుతుందని తెలుసుకుంటాడు. దానికోసం తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊరద్వాముఖ ఇలా 5 దిక్కులు 5 ముఖాలు ధరించి మై రావణుని అంతం చేస్తాడు. అప్పటి నుంచి ఆంజనేయుడు పంచముఖ ఆంజనేయుడిగా పూజలు అందుకుంటున్నారు. పంచ అంటే 5. 5 సంఖ్య పంచభూతాలకు సంకేతం. మానవుడు 5 కర్మేంద్రియలతో ఈ సృష్టిని అర్థం చేసుకుంటాడు. స్వామి వారి పంచముఖాల్లో ఒక్కో ముఖము ఒక్కో రూపం. తూర్పుముఖం ఆంజనేయుడిది. ఇది శత్రువులను సంహరిస్తుంది మరియు కోరికలను నెరవేరుస్తుంది. దక్షిణ ముఖం నరసింహస్వామిది. ఇది భయాన్ని పోగొట్టి ధైర్యాన్ని ఇస్తుంది. ఉత్తర ముఖం వరాహస్వామిది. ఇది ఐశ్వర్యాన్ని, సంపదను ఇస్తుంది. పశ్చిమ ముఖం గరుడ దేవుని ముఖం. ఇది ఆంజనేయుడి సర్వవిజ్ఞానములను నివారించి సకల సౌభాగ్యములను కలుగజేస్తుంది. ఊర్ధ్వ ముఖం హయగ్రీవుడిది. ఇది విద్యను, విజ్ఞానాన్ని ఇస్తుంది. ఈ 5 ముఖల ద్వారా ఆంజనేయుడు పంచభూతాలను తనలో నిక్షేపం చేసుకున్నాడు.